అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలి అని కోరుకుంటూ ఇక ఇవాల్టి వ్లాగ్ అయితే మా మ్యారేజ్ డే అండి. కొంచెం లేట్ అయింది 2 డేస్ మీకు పోస్ట్ చేయడం, ఎందుకంటే శ్రావణ మాసంలో ఎక్కువ ఫంక్షన్స్ వస్తాయి. ఇంకా ఫంక్షన్స్కి వాటికి అటెండ్ అవుతూ మీకు వీడియో పెట్టడం అయితే లేట్ అయింది. ఇంక ఇవాళ లైట్గా వర్షం పడుతుంది, ఇంకా అయినా కూడా గుమ్మం చిమ్మేసి ముగ్గు అది పెట్టేసుకున్నాను. క్లైమేట్ అయితే చల్లగా బాగుంది. ఒక్క పువ్వు కూడా లేదండి చెట్లకైతే. ఈ చినుకులు వచ్చిపోయే చినుకులకో ఏంటో మరి పువ్వులు అయితే తగ్గాయి. ఇక ఉన్న పువ్వులు కొన్ని తులసి దళాలు దొరికాయి. ఇక వాటిని అయితే కోసుకొచ్చి అన్నీ ఇక్కడ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పొద్దు పొద్దున్నే ఇంకా అన్నీ గుమ్మం అంతా చిమ్మేసుకొని ఇల్లంతా నీట్గా చిమ్ముకొని తుడుచుకొని రోజు చేసుకునే పనులే కదా ఇవన్నీ. అలాగే నేను కూడా అన్నీ చేసేసుకొని పువ్వులను అయితే మాల కట్టానండి. అంటే విగ్రహాలు ఉన్నాయి కదా మనకి చిన్న చిన్నవి, వాటికి సరిపడా విధంగా మాల అయితే కట్టుకున్నాను. దేవుడి గదిని కొంచెం మేకోవర్ చేసుకున్నా. చూసారా ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. ఇది వరకు కొంచెం అన్ని కిందగే ఉన్నాయి కదా, ఇప్పుడు నేను కొంచెం మేకోవర్ చేసుకున్నా. ఎలా చేశాను ఏంటి అనేది కూడా చెప్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడైతే వివరంగా విగ్రహాలు అవన్నీ డీటెయిల్డ్గా ఉన్నాయి కదా, చిన్న చిన్నవి అన్ని మాలలు కట్టుకొని ఫస్ట్ అయితే దీపారాధన అది చేసేసానండి. నైవేద్యం కింద పాలు అయితే పెట్టాను. పువ్వులు పెట్టుకోవడానికి కూడా ఇప్పుడు కొంచెం వివరంగా అంటే ఏ పటానికి ఆ పటానికి పువ్వులు విడిగా పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా నిన్నైతే పువ్వులు తెప్పించాను అనమాట. చేమంతులు, గులాబీలు అవి తెప్పించాను. మన ఇంట్లో ఉన్న కొన్ని పువ్వులతోటి ఇట్లాగా చిన్న చిన్న మాలలు అయితే కట్టుకున్నాను. ఇంకా ఒకటి అర మందారం అయితే పూసేయండి. నిండుగా దేవుళ్ళందరినీ అలంకరించుకొని దీపారాధన చేసుకుంటే ఎక్కువసేపు చూడాలి అనిపిస్తుందండి. దేవుడు పటాలు అవన్నీ చాలా బాగా అనిపిస్తుంది. పటాలన్నీ నిండుగా అలంకారం చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, ఎక్కువసేపు చూడాలి అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇవాళ శంకుచక్ర దీపాలు, అలాగే గజలక్ష్మి అమ్మవారి దీపము, అన్ని దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఉన్న కొన్ని పువ్వులతోనైనా ఇలాగ నిండుగా అలంకారం చేసుకుంటే బాగుంటుంది కదా. అప్పటికి నిన్న కొన్ని పువ్వులు తెప్పించానండి. ఇప్పుడు సీజన్ కాబట్టి పువ్వులు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. మా పావు కిలో వచ్చి 100 రూపీస్ అట్లా తీసుకున్నారంట. అవి కూడా ఏమంత ఫ్రెష్గా లేవు, నలిగిపోయి అట్టున్నాయి. ఇంకా వాటిల్లో మంచిగా ఉన్న వాటి వరకు దేవుడికైతే పెట్టేశాను. కొంచెం నలిగిపోయినవన్నీ పక్కన పెట్టేసా. నేనైతే ఈ హుక్స్ని ఆన్లైన్లో తెప్పించానండి. కొంచెం వంటగదిలోను అలాగే దేవుడి రూమ్ మేకోవర్కి అన్నిటికీ మేకులు కొట్టించాలి అంటే కొట్టించలేం కదా. ఇవి హ్యాండీగా ఉంటాయి, కొంచెం ఏదైనా పర్వాలేదు వెయిట్ని ఆపుతాయి, అందుకోసమని తెప్పించాను అనమాట. ఇప్పుడు నేను ఈ హుక్స్తోనే దేవుడి గదిలో మా అంతా మేక్ ఓవర్ చేసుకున్నాను. అలాగే వంటగదిలో కూడా కొన్ని గంటలు అవి ఉంటాయి కదా, కొంచెం హ్యాండీగా ఉండే విధంగా ఇటు సైడ్కి అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇవాళ టిఫిన్ అయితే నాన్ వెజ్ అయితే పొద్దున్నే ఏం చేయలేదు. తప్పుగా అనుకోవద్దు, నాన్ వెజ్ తింటారా శ్రావణ మాసంలో అని. తినేవాళ్ళు కూడా తింటారు కదా. అట్లాగే ఇంక ఇవాళ పల్లి చట్నీ అలాగే కారం చట్నీ చేశాను. టిఫిన్ చేసిన తర్వాత నేనైతే మ్యారేజ్ డే కోసం అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నానండి. చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది, పర్లేదు. నాకు కాస్ట్ కూడా 35 ఏమో పడింది. శారీ అయితే బాగా హ్యాండీ చేయొచ్చు, మనం ఎక్కువసేపు కట్టుకున్నా కూడా చిరాకు ఏమీ అనిపించలేదన్నమాట. కొన్ని గుచ్చుకుంటూ అట్లా ఉంటాయి కదా, అట్లా ఏం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. ఇంక ఇక్కడ రెడీ అయిన తర్వాత మా వారి దగ్గర తాంబూలం ఇచ్చేసి అక్షింతలు అవి వేయించుకున్నానండి. అంటే ఏ చిన్న అకేషన్ అయినా నేను ఇలాగే చేస్తాను, ఫ్రైడేస్ చేస్తాను, ఏదైనా పండగలు వచ్చినా కూడా ఇలాగే చేస్తానన్నమాట. ఇంక ఇవాళ టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. వెళ్ళి వచ్చిన తర్వాత వంట అది ప్రిపేర్ చేయాలి. మాకు దగ్గరలోనే నర్రవాడ టెంపుల్ దగ్గరండి. ఇంకా నర్రవాడకే వెళ్దాము అని అనుకున్నాము. క్లైమేట్ కూడా చల్లగానే ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. వర్షం ఏదైనా పడితే వెళ్ళలేమేమో, కాకపోతే కూల్గానే ఉంది కాబట్టి స్టార్ట్ అయిపోయాము. వచ్చేసామండి టెంపుల్కి కూడా. చాలా బాగుంటుంది టెంపుల్. ఇప్పుడు ఏంటంటే కొంచెం జనాలు తక్కువ ఉన్నారు, ప్రశాంతంగా దర్శనం అయితే అయింది. చాలా బాగా నిదానంగా దర్శనం చేసుకున్నట్టు అనిపించింది. ఎక్కువ పెళ్ళిళ్ళు అవి కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఫుల్ అసలు శ్రావణ మాసం అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక అకేషన్ ఉండనే ఉంటుంది. అట్లాగే మాకు కూడా మా మ్యారేజ్ డే, నా బర్త్డే అన్నీ కూడా ఈ మంత్లోనే ఉన్నాయన్నమాట. అందుకోసమని కొంచెం స్పెషల్ ఆగస్టు మంత్ అంటే. అలాగే మనకి పండగలు, వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు ఒక్కరోజు అని ఏం చెప్పలేమండి, ప్రతిరోజు కూడా ఒక అకేషన్ లాగా జరుగుతుంది. ఇంకా నాకు కూడా చాలా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఉన్నాయి, అన్నిటికీ అటెండ్ అవ్వాల్సినవే, ఏది స్కిప్ చేయలేము. ఇంకా అలాగే ఫస్ట్ అయితే టెంపుల్కి వచ్చేసాము. ఇంక ఇక్కడ కొబ్బరికాయ అది తీసేసుకొని ఇంకా గుళ్ళోకి అయితే స్టార్ట్ అవుతున్నాము. పెద్దగా జనాలు లేరు కాబట్టి అంతా ఒక 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోతుంది అనిపించింది. ఇంకా లోపలికి ఇక్కడ కొబ్బరికాయ, అమ్మవారికి బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ ఇస్తారండి ఇక్కడ. అన్ని ప్యాకింగ్ వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి టెంపుల్లోకి టికెట్ తీసుకోవచ్చు, లేదంటే ఫ్రీగానే ఉంది కాబట్టి నార్మల్గా వెళ్ళిపోయినా కూడా తొందరగా అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క గుళ్ళో కూడా ఇట్లాగా బొట్లు అవి పెడుతున్నారు కదా బాగా. అంటే మనం గుడికి వెళ్ళిన ఫీలింగ్ బొట్లతోనే ఎక్కువ ఎలిగేట్ అవుతుందేమో. ఇంక ఇక్కడ బొట్లు అవన్నీ కూడా పెడుతున్నారు. మేమైతే లోపలికి స్టార్ట్ అయ్యాము. పెద్దగా ఏమీ లేరంటే ఒక 10 మెంబర్స్ అట్లా ఉంటారేమో. లైన్లో వెళ్ళిపోయాము. బాగా దర్శనం బాగా అయింది, చాలా బాగా జరిగింది.
ఇంకా లోపల నుంచి బయటికి వచ్చేటప్పుడు కొబ్బరికాయ అవి లోపల ఏమీ కొట్టనివ్వరండి. మనం టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత కొట్టుకోవాలన్నమాట. ఇంకా అక్కడే లోపల బావి అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ చూసుకొని కొంచెం బావిలో వాటర్ అవి తాగేసి అట్లా కొద్దిసేపు అయితే కూర్చుందాము అని అనుకున్నాము. ఇదిగోండి అమ్మవారు బావి అనమాట. చూసారా, ఇక్కడి నుంచి వాటర్ అవి పడుతున్నాయి. మరి ఇంతకుముందంతా ఇంత లోపలికైతే జనాలు ఎక్కువ ఉంటే రానివ్వరు, అన్నిటికీ క్యూ లైన్స్ పెట్టేసి ఉంటారు. ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి మనం కూడా కొంచెం ప్రశాంతంగా గుడి చుట్టూ తిరిగి చూడొచ్చు. ఇటు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడే కొంచెం సేపు కూర్చుందాము అని అనుకున్నాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నేరుగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టే దగ్గరికి వెళ్ళాలి. కొంచెం దూరంగా పెట్టారనమాట అవి. ఇంతకుముందు అన్ని టెంపుల్లోనే ఉండేవి, మరి అన్నీ అక్కడే అయిపోతున్నాయి అనేసి అమ్మవారికి కొంచెం విడిగా పెట్టారు. ఇక్కడ కొంతసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంకా చల్లగా ప్రశాంతంగా అనిపించింది. కొద్దిసేపు అలా అమ్మవారిని తలుచుకొని మనసులో ఇంకా మనం ఎలాగైనా ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోదాం కదా అని చెప్పేసి బయలుదేరుతున్నాము. ప్రతి గురువారం కూడా అన్నదానం చేస్తారండి ఇక్కడ. అన్నదానం అవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి ప్రతి వారంలో. ఇంకా అలాగే పొంగళ్ళు పెట్టేవాళ్ళు, అమ్మవారికి చీరలు పెట్టుకునేవాళ్ళు ఇట్లాగా గురువారం ఆదివారం అట్లా వస్తూ ఉంటారనమాట. తిరునాళ్ళ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు ఇది ఎక్కడా కూడా. మనకి దర్శనానికి కూడా చాలా టైం పట్టేది. ఇప్పుడు మనకి దగ్గరే కాబట్టి ప్రశాంతంగా దర్శనం అయిపోయింది అనమాట. ఇంక ఇదంతా క్యూ లైన్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. శ్రావణ మాసం కదా, ఫుల్ బిజీ బిజీగా ఉన్నారండి జనాలందరూ కూడా. ఫంక్షన్స్ టైం కదా, ఎక్కడ పట్టినా పువ్వులు కూడా విపరీతమైన రేట్లు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పొంగళ్ళు అవి పెడుతూ ఉంటారు. పొంగళ్ళు అవి పెట్టుకొని అమ్మవారికి నైవేద్యానికి తీసుకెళ్తారనమాట. మేము కూడా ఇటు బయలుదేరేసిన తర్వాత కొబ్బరికాయ అది కొట్టించుకుందాం అనుకున్నామా. ఇక్కడ బొట్లు అవి పెడుతున్నారండి, మంచిగా అనిపించింది నాకు అది. ఇంకా నేను కూడా పెట్టించుకున్నాను. అంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇట్లాగా దేవుడి బొట్టు అది ప్రతిదీ కూడా మనకి మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది కదా. అట్లాగే ఇంక ఇక్కడ బొట్టు అది పెట్టుకున్న తర్వాత వాళ్ళకి మనీ అది ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టే దగ్గరికి కూడా వెళ్ళాము. అంటే ఇంకా ఖాళీ ఉంది కాబట్టి మనకి టైం ఎక్కువ టైం ఏం పట్టినట్టు అనిపించలేదన్నమాట. లేదంటే చాలా టైమే పట్టిద్ది. ఎంత లేదన్నా మనకేంటంటే ఒక పూట సరిపోతుంది అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి అంటే. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ఖాళీగా ఉండబట్టి తొందరగా అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము కొబ్బరికాయ అది కొట్టేసి అక్కడే హోమగుండము, పుట్ట అవన్నీ ఉంటాయండి. ఇంకా అన్ని చోట్లకు కూడా వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. ఇక్కడ కొబ్బరికాయ అది కొట్టే దగ్గర కూడా ఇవి షాప్స్ ఉంటాయి కదా, చాలా రేట్ అండి. ఏ వస్తువు పెట్టినా కూడా పెద్ద బార్గింగ్ చేయాలి ఇంకక్కడ.
ఈ ప్రసాదాలని అవన్నీ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇంక ఇక్కడ అమ్మవారికి బ్లౌజ్ పీసు, గాజులు మనం తెచ్చినవన్నీ ఇక్కడ పెట్టేసి కడ్డీలు అక్కడే వెలిగించి కొబ్బరికాయ అది ఇక్కడే కొట్టేస్తాము. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట. అంటే వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. లోపల అయితే తీసుకోరండి కొబ్బరికాయ, బయటే కొట్టుకోవాలి. ఇంక ఇక్కడ మనం కూడా అంతే, ఇక్కడే కొట్టేసుకున్న తర్వాత బయలుదేరుతున్నాము. క్లైమేట్ అయితే చల్లగా ఉంది, మరి ఏమైనా వర్షం పడుతుందేమో మేము స్టార్ట్ అయ్యేలోపు అనిపించింది. చూసారా పుట్ట అనమాట, నాగేంద్రుని పుట్ట చాలా పెద్దగా ఉంది కదా. ఇక పుట్ట చుట్టూ కూడా తిరిగేసి ప్రదక్షిణలు చేసుకొని సైడ్గానే హోమగుండం ఉంటుంది. హోమగుండంలో కొబ్బరి అది వేసి కాలుస్తూ ఉంటారు. ఇంకా లోపలికి వెళ్ళి మనం కూడా ఒక 3 రౌండ్లు అది తిరిగేసి కొబ్బరి అది తీసుకెళ్ళింది హోమగుండంలో వేసేసి వచ్చేస్తాము. ఇంకా ఇటు సైడ్ పక్కనే భోజనాలు అవన్నీ కూడా పెడుతూ ఉంటారు. ఇంక మనం భోజనం టైం దాకా ఉండలేదు కానీ తొందరగానే అయిపోయింది కదా అని చెప్పేసి రిటర్న్ అయిపోదాము అనుకున్నాము. కొంచెంసేపు అయితే ఇక్కడ కూర్చున్నామండి. ఇదిగోండి బొట్టు అది ఇలా పెట్టారు, చాలా బాగుంది కదా. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇట్లాగా బొట్టు అది పెడితే వైబ్రేషన్స్ బాగుంటాయి అనిపిస్తుంది నాకైతే. ప్రతిదీ పాజిటివ్గానే ఆలోచిస్తాను నేను. ఇది వచ్చేసి ఇంకా మేము రిటర్న్ అయ్యాం కదా, చెన్నకేశవ స్వామి టెంపుల్ అండి. చెన్నకేశవ స్వామి కాదు, జనార్దన స్వామి టెంపుల్. చాలా పెద్దది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు లోపలికి. ఈసారి నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఇంకా వచ్చే దారిలో స్వీట్ షాప్ దగ్గర ఆగాము. పెద్ద డైనమాలో ఉంటాం మేము స్వీట్ షాప్ దగ్గర. అంటే మేము స్వీట్స్ ఏవి తినం కాబట్టి ఏం తీసుకోవాలో అర్థం కాదు, అందుకోసం అని చూస్తూ ఉన్నాము. తర్వాత ఏదో ఒక డ్రై ఫ్రూట్ లడ్డు ఏమో తీసుకున్నట్టున్నాము. ఇంకా అంతే, ఇంకేం తీసుకోలేదు. ఎందుకంటే పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉన్నారు కదా, మేము తిన్నము, వేస్ట్ అయిపోతాయి. ఇంకా పక్కన ఎవరికైనా ఇవ్వడం కోసమని అది కూడా తీసుకున్నాను నేను. ఇంకా తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వంట అది కూడా చేయాలి. ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి మేము 11, 11:30 అయిపోయింది. ఇంకా చూసారా, శారీ అది చేంజ్ చేసుకోవాలి ఫస్ట్. కాకపోతే పొద్దున్న వెళ్ళేటప్పుడు హడావిడిగా ఈ టవల్స్ అవన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి, వాటన్నిటిని సర్దుకొని నీట్గా ఒకసారి అన్నీ ఏమీ అడ్డం లేకుండా సర్దేసుకుంటే బాగుంటుంది. ఇంకా అన్నీ సర్దుకున్న తర్వాత నేను కూడా శారీ అది పొద్దున కట్టుకున్న శారీ మళ్ళీ కట్టుకుంటాను. పొద్దున కట్టుకున్న శారీ కూడా చాలా బాగుందండి, సిల్క్ శారీ. అంటే మనం ఇంట్లో ఏదైనా వర్క్ అది చేసుకోవాలంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరీ పండుగ రోజుల్లో కూడా నైటీలు వేసుకోలేం కదా అన్నట్టుగా సిల్క్ శారీ అయితే కట్టుకుంటున్నా. ఇక ఇవన్నీ సర్దుకోవాలండి, ఎక్కడెక్కడే పెట్టేసి వెళ్ళాను కదా పొద్దున. ఇంకా వచ్చిన తర్వాత ఆ కొబ్బరికాయ అది ప్రసాదం దేవుడి దగ్గర పెట్టేసుకొని ఇంక మేమైతే ఇవన్నీ సర్దుకుంటున్నా ఫస్ట్. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. అంటే నాన్ వెజ్ విషయానికి వస్తే శ్రావణ మాసంలో మంతంతా కూడా తినరండి చాలామంది. మేమేంటంటే తింటాము, తప్పుగా అనుకోవద్దు ఎవరు. ఇంకా అందుకోసమని ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. ఫస్ట్ ఇవన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. నాకు చిరాగ్గా అనిపిస్తుంది అండి, ఏదైనా వస్తువు ఎక్కడిదక్కడ నీట్గా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా నేను చేసుకుంటాను అట్లాగా. ఎందుకంటే అవన్నీ చూడడానికి గలీజ్గా ఎక్కడంటే అక్కడ అనిపిస్తే బాగోదు, మనమే కదా ఉండేది అన్నట్టుగా. అందులో కొంచెం ఈ మధ్య వాతావరణం కూడా చల్లగా చేంజ్ అవుతుంది కదా, మరీ మనం కూడా కొంచెం నీట్గా మెయింటైన్ చేయాలి అనుకుంటాను. చూసారా, ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. ఎంతసేపు ఉంచుకున్నా కూడా క్యారీ చేయొచ్చు మనము. కట్టుకుంటే బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సేమ్ ప్యాటర్న్లో నేను ఇంకో కలర్ కూడా తీసుకున్నాను. నా నల్లపూసల్ని దగ్గరగా చూపించమని చాలామంది అడిగారండి. ఇదిగోండి, ఇంతకుముందు దీనికి వేరే డాలర్ ఉండింది, నేను ఆ డాలర్ని చేంజ్ చేశాను అనమాట. దండ అయితే నాది నార్మల్ దండే, ఇంతకుముందుదే దండ అయితే ఇప్పుడు డాలర్ వేయించిన తర్వాత చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే శారీ మార్చుకోవాలి. శారీ అది మార్చుకున్న తర్వాత వంట ప్రిపేర్ చేయాలి. ఇదిగోండి, పొద్దున కట్టుకున్న శారీ ఇదే సిల్క్ శారీ. ఇది కూడా చాలా బాగుంది మెత్తగా. ఇది నేను అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకున్నప్పుడు అమ్మవారికి పెట్టుకున్నాను ఈ శారీ. అంటే పెట్టేటప్పుడేమో పెడతాను ఏదైనా కూడా పండగలకి వాటికి, కాకపోతే ఎప్పుడో అకేషన్లో కానీ కట్టను. ఇంకా వంట కూడా అయిపోయింది, రైస్ చేశాను, నార్మల్ రైస్. చికెన్ అయితే ఫ్రై చేశాను, అలాగే రసం పెట్టానండి చాలా సింపుల్గా. ఎందుకంటే అప్పటికే 12:30 అయిపోయింది టైము. ఇంకా అందుకోసమని నేనేమి స్పెషల్గా అయితే ఏం చేయలేదు, నార్మల్గానే చేసేసాను. ఇంక ఇప్పుడు భోంచేసిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ ఉందండి మధ్యాహ్నం, సాయంకాలం ఫంక్షన్కి వెళ్ళాలి మళ్ళీ. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి అన్నట్టుగా ఉన్నాయి ఫంక్షన్లు. ఇదండి మా మ్యారేజ్ డే వ్లాగ్ అయితే చాలా సింపుల్గా ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ నాకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇవాళకి ఇదేనండి, ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.